ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి, జ్యోతిష, వాస్తు, రాశి ఫలాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. శ్రీ విష్ణవే పరమాత్మనే నమో నమః. శివాయ గురవే నమః. ప్రేక్షకులందరూ కూడా నమస్కారము. నేను మీ HARIHARASHARMA. మాస విశిష్టతల గురించి తెలుసుకుంటూ వస్తున్నాము. ఈ యొక్క నెల ఆషాఢ మాసం గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఆషాఢ మాసంలో ఎలాంటి నియమాలు పాటించాలి, ఆషాఢ మాసం మీద ఉన్నటువంటి చాలా అపోహల గురించి కూడా తొలగించుకునేటువంటి ప్రయత్నము ఈ వీడియో ద్వారా మనం చేసేటువంటి ప్రయత్నం చేద్దాము. ముందుగా ఆషాఢ మాసము అనేటువంటి పేరు వినంగానే మనకు మొదటిగా గుర్తొచ్చేటువంటి విషయము అత్తాకోడల్లో ఒక గడప దాటకూడదు అనేటువంటి మాట. అలాగే ఆషాఢ మాసంలోనూ శుభ కార్యక్రమాలు ఏవి కూడా చేయకూడదని, కొత్త పనులు ఏవి కూడా మొదలు పెట్టద్దని, ఇలాంటి అనేకమైనటువంటి మాటలు మనం వింటూ ఉంటాం. వాటిల్లో ఎంతవరకు వాస్తవం అనేటువంటిది ఉన్నది, ఎంతవరకు అవాస్తవాలు అనేటువంటి విషయాన్ని సవిస్తరంగా ఈ యొక్క వీడియోలో మాట్లాడుకునేటువంటి ప్రయత్నం మనం అందరం కూడా చేద్దాం. ముందుగా ఆషాఢ మాసము. ఈ యొక్క ఆషాఢ మాసం అనేటువంటిది ఎలా సంభవిస్తుందంటే కనుక ముందు వీడియోలో మనం చెప్పుకునేటువంటి విధానంగా ఏ యొక్క మాసమైనా సరేను పౌర్ణమి రోజు సంయోగమైనటువంటి నక్షత్రాన్ని బట్టి ఆ యొక్క మాసం యొక్క పేరు ఉంటుందన్నమాట. అలా ఈ యొక్క ఆషాఢ మాసం అనేటువంటిది పూర్వాషాఢ లేదంటే కనుక ఉత్తరాషాఢ నక్షత్రం రోజు పౌర్ణమి రావడం వల్లను ఈ యొక్క ఆషాఢ మాసం అనేటువంటిది సంభవిస్తుందనేటువంటి విషయము మనకి జ్యోతిష్య శాస్త్రరీత్యా కనపడుతున్నటువంటిది అనమాట. అయితే ఈ యొక్క ఆషాఢ మాసంలోనూ ఎలాంటి శుభ కార్యక్రమాలు చేయకూడదా అంటే కనుకను, శుభ కార్యక్రమాలు అంటే కనుక ఏమిటంటే కనుక ముహూర్త సంబంధితమైనటువంటి శుభ కార్యక్రమాలు ఏవి కూడా చేయకూడదు. అనగా శంకుస్థాపన, గృహప్రవేశము, ఉపనయనము, వివాహము మొదలైనటువంటి ముహూర్త సంబంధితమైనటువంటి శుభ కార్యక్రమాలు ఏవి కూడా చేయకూడదు. మరి ఎలాంటి శుభ కార్యక్రమాలు మనం చేసుకోవచ్చు అంటే కనుకను సీమంతము, అన్నప్రాసన, ఇలా మాస సంబంధితమైనటువంటివి తప్పనిసరిగా ఎలాంటి సందేహం లేకుండా మనం చేసుకోవచ్చు అన్నమాట. ప్రధానంగా చూసుకుంటే కనుకను ఈ యొక్క ఆషాఢ మాసంలోనూ విశేషంగా జపము, హోమము, పురాణాలు వినడము, పురాణ శ్రవణం చేయడం అనేటువంటిది ఎంతో విశేషంగా మనకి పురాణాల ద్వారా మనం తెలుస్తున్నటువంటి విషయం అన్నమాట.
ఆషాఢమాసంలోనూ క్షేత్ర దర్శనం కూడాను చాలా విశేషంగా మనకి తెలుస్తున్నటువంటి విషయం. ఈ సమయంలో ఏంటంటే కనుక దేవతా దర్శనము, క్షేత్రాలకు పర్యటన చేయడము, అనేకమైనటువంటి క్షేత్ర దర్శనాలు చేయడము, అక్కడ నిద్ర చేయడం, ఇలాంటి మొదలైనటువంటి క్షేత్ర సంచారం అనేటువంటిది ఈ ఆషాఢ మాసంలో ఎంతో విశేషంగా మనకు కనపడుతున్నటువంటి విషయం అన్నమాట. అదేవిధంగా చూసుకుంటే కనుకను ఆషాఢ మాసంలో ముఖ్యంగా చేయకూడనటువంటి పని ఏమిటంటే కనుకను గృహ నిర్మాణ పనులు ఏవైతే ఉంటాయో అవి నూతనంగా ప్రారంభించడం అనేటువంటిది మంచిది కాదు అని చెప్పేసి మనకి శాస్త్రపరంగా కనపడుతున్నటువంటి విషయం అన్నమాట. ఇంకా ఈ ఆషాఢ మాసంలో మనం చూసుకుంటే కనుకను ఉత్తరాయణ పుణ్యకాలం వెళ్ళిపోయేసి జూలై పదిహేను పదహారు మధ్యకాలంలోనూ దక్షిణాయన పుణ్యకాలం కూడాను ప్రారంభమవడం మనకి ఇక్కడ విశేషమైనటువంటిదిగా కనపడుతున్నటువంటి విషయం. అలాగే ఈ ఆషాఢ మాసంలోనూ తొలి ఏకాదశి, దీన్నే శయన ఏకాదశిగా కూడాను పిలుస్తుంటారన్నమాట. విష్ణుమూర్తి ఇన్ని రోజులు కూడాను లోక సంరక్షణ గావించేసి ఇప్పుడు యోగ నిద్రలోకి వెళ్ళేటువంటి ఘడియలని శయన ఏకాదశిగా మనం చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట. ఈ యొక్క పర్వదినము కూడాను ఈ యొక్క ఆషాఢ మాసానికి మరింత విశిష్టను తెచ్చిపెట్టేటువంటి పర్వదినంగా మనం చెప్పుకోవచ్చు. ఈ రోజు నుంచే సన్యాసులు, ఋషులు వీరందరూ కూడాను చాతుర్మాస్య దీక్షను ప్రారంభం చేస్తారు. చాతుర్మాస్య దీక్ష ఏంటంటే కనుకను సన్యాసి అనేటువంటి వాడు ఎప్పుడు కూడాను స్థిరంగా ఒకటే చోట ఉండకూడదంట అండి. సంచరిస్తూ ఉండేటువంటి వాడిని సన్యాసి అంటారన్నమాట. అలా సన్యాసమాశ్రమాన్ని స్వీకరించేటువంటి వారు ఎప్పుడు కూడాను ఒక చోట ఉండకూడదు. ఎందుకు ఉండకూడదంటే ఒక చోట అంటే కనుక ఒక చోట కొన్ని రోజులు మనం ఉంటే కనుకను ఆ చోటు చోటు మీద మనకు వ్యామోహం కలుగుతవచ్చు, లేదంటే కనుకను అటు చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యక్తులతోటి బాంధవ్యాలు పెరగవచ్చు. ఎటువంటి బాంధవ్యాలు, ఎటువంటి వ్యామోహాలకు లోబడినటువంటి వ్యక్తిత్వం ఏదైతే ఉంటుందో దాన్నే సన్యాసత్వం అంటారు. కాబట్టి ఎప్పుడూ కూడా సంచరించేటువంటి సన్యాసులు మాత్రం ఈ యొక్క ఆషాఢ మాసం నుంచి కార్తీక మాసం వరకు ఉండేటువంటి ఈ యొక్క నాలుగు నెలల పాటు కూడాను ఎక్కడికి కూడా సంచరించకుండా ఒకటే చోట ఉండాలి అని చెప్పేసి చెప్పారు. ఎందుకు అంటే కనుకను సన్యాసాశ్రమానికి కొన్ని ధర్మాలు ఉన్నాయండి. ఆ ధర్మాలన్నీ కూడాను ఎప్పుడు కూడాను పాటించవచ్చు. కానీ ఈ ఆషాఢ మాసం వచ్చేసరికి ఏమవుతుందంటే అండి, గ్రీష్మ ఋతువు వెళ్ళిపోయేసి వర్ష ఋతువుకు ఆహ్వానం పలుకుతూ ఉంటుంది. సగం ఎండ సగం వాన, చికాకు చికాకుగా ఉంటుంది వాతావరణం అంతా కూడా. ఈ యొక్క సమయంలో ఎక్కువగా స్నానముల చేత, తడిబట్టలు ధరించడం చేత ఎక్కువగా అనారోగ్యాలు వచ్చేటువంటి సూచనలు ఉంటాయి. నీటి సంబంధితమైనటువంటి అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఆషాఢ మాసంలో కలుగుతూ ఉంటాయి. కాబట్టి సన్యాసులు వారు ఏంటంటే కనుక సరైనటువంటి పాదుకలు ఉండవు, సరైనటువంటి వస్త్రాలు ఉండవు, సరైనటువంటి గూడు నీడ కూడా ఉండదు. కాబట్టి వారి యొక్క సమయాల్లోనూ సంచరిస్తూ ఉంటే కనుకను వారి యొక్క ఆరోగ్యం క్షీణమవుతుంది. అదేవిధంగా చూసుకుంటే కనుక ఇప్పుడు అంటే స్ట్రీట్ లైట్లు ఇవన్నీ ఉన్నాయి, కానీ పూర్వం ఏంటంటే కనుకను త్వరగా చీకటి పడిపోయేది. చీకట్లోనూ వాళ్ళు సంచరించేటువంటి సమయంలోనూ అందుకనే మీరు చూసుకుంటే కనుక వారు పాదుకలు ధరిస్తారు. పాదుకలు ఎందుకు ధరిస్తారంటే కనుక చెక్క పాదుకలు వారు నడిచేటువంటి మార్గంలో నడుచుకుంటూ వెళ్ళాలి, వాళ్ళు ఎటువంటి వాహనాలు కూడా ఎక్కకూడదని చెప్పేసి శాస్త్రం. కాబట్టి అలా సంచరిస్తూ వెళ్ళేటువంటి సమయంలోనూ ఏవి కూడాను వారికి గాయాలు కలగకుండా ఉండడానికి పాదుకలు చెక్కతో చేయిస్తారన్నమాట. అలాగే చెక్కకి ఏంటంటే కనుక స్పర్శ దోషం ఉండదు కాబట్టి అలా పాదుకలతో నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు క్రిమికీటకాలు ఈ యొక్క వర్షాకాలంలో బయటికి వస్తాయి. చల్లటి వాతావరణాన్ని ఆస్వాదించడానికి తడి లోపలికి భూమి లోపలికి వెళ్తుంది కాబట్టి భూమిలో ఉన్నటువంటి ఆ యొక్క క్రిమికీటకాలన్నీ బయటకు వస్తాయి. వీళ్ళ పాదాల కింద పడి ఆ యొక్క క్రిమికీటకాలు ఎక్కడ చనిపోతాయని చెప్పేసి ప్రధానంగా ఈ యొక్క నాలుగు చాతుర్మాస్య దీక్షను అనేటువంటిది ఈ రోజు నుంచే ఈ యొక్క సన్యాసులందరూ కూడా ప్రారంభించడం మనకు కనబడుతున్నటువంటి విషయం. అలాగే ఈ యొక్క మాసంలో వచ్చేటువంటి మరొక పర్వదినము వ్యాస పౌర్ణిమ. ఈ వ్యాస పౌర్ణిమనే గురు పౌర్ణిమగా కూడా మనం పిలుస్తుంటాం. వ్యాస భగవానుడు జన్మించినటువంటి మహత్తరమైనటువంటి పుణ్యకాలము ఆషాఢశుద్ధ పౌర్ణిమ. ఆషాఢశుద్ధ పౌర్ణిమ రోజు వ్యాస పౌర్ణిమ అయితే కనుక గురువుగారిని ఎందుకు మనం పూజించామంటే కనుక వ్యాసుడు వేదాలన్నీ కూడా రచించకపోతే ఈరోజు మనకి చాలా పురాణాలు, చాలా మటుకు వేదాలు అనేటువంటిది మన వరకు వచ్చేవి కావు. కాబట్టి మనందరం కూడా ఆయనకి ఎంతో రుణపడి ఉన్నాం. కాబట్టి హైందవ ధర్మం బతికి ఉండడానికి ఆదిశంకరాచార్య స్వామి వారు, వ్యాసులు ఇలా మొదలైనటువంటి ఎంతోమంది కృషి చేతనే ఈరోజు హైందవ ధర్మం ఇంకా బతికి ఉన్నది. దాన్ని మనం వైభవంగా అనుభవించగలుగుతున్నాం. కాబట్టి వ్యాసుడు మొదటి గురువు. కాబట్టి వ్యాసుడు పుట్టినటువంటి రోజున మన యొక్క గురువుగారులను కూడా మనం పురస్కరించుకోవడం ఆనవాయితీగా వస్తుందన్నమాట. ప్రధానంగా చూసుకుంటే కనుక ఈరోజు ఎవరిని పూజించాలంటే కనుకను గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని చెప్పేసి శాస్త్రం చెప్తుంది. గురు బ్రహ్మ, బ్రహ్మ అంటే కనుక ఇక్కడ బ్రహ్మగారు అని అర్థం కాదు, సృష్టించినటువంటి వారు అని అర్థం అన్నమాట. మన సృష్టించినటువంటి వారు ఎవరయ్యా అంటే కనుక మన తల్లిగారు. కాబట్టి ప్రధానంగా ఈ యొక్క గురు పౌర్ణమి రోజు తల్లిగారిని మనం పూజించుకోవాలి. అలాగే గురుదేవో విష్ణు మహేశ్వర, పాలించేటువంటి స్వరూపమైనటువంటి వారు ఎవరయ్యా అంటే కనుకను మన యొక్క తండ్రి గారు. కాబట్టి ముందుగా తల్లిదండ్రుల్ని, బోధక గురువైనటువంటి గురువుల్ని, అలాగే మనకి ఆదర్శదాయకమైనటువంటి గురుస్వరూపంగా భావించేటువంటి పెద్దలను ఈరోజు పూజించడం వల్లను వ్యాసానుగ్రహం మనకు కలుగుతుంది, సద్బుద్ధి మనకు కలిగేసి జ్ఞానవంతంగా జీవించగలుగుతామని చెప్పేసి శాస్త్రవాక్ అనమాట. ఆషాఢమాసంలో రెండు ఆణిముత్యాల వంటి యొక్క రెండు పర్వదినాలు కూడా ఎవరైతే భక్తి శ్రద్ధలతో పురస్కరిస్తారో వారి యొక్క జన్మ తరిస్తుందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అదేవిధంగా చూసుకుంటే కనుక ఆషాఢమాసంలో అమ్మవారి యొక్క పూజలు కూడా మనకి విశేషంగా కనబడతాయి. ప్రత్యేకంగా ఏంటంటే కనుకను శ్రావణ మాసంలోనూ ఆశ్వీజ మాసంలో ఉన్నటువంటి విధానంగా అమ్మవారి పూజలు ఇక్కడ కనపడవు. కానీ విశేషంగా గ్రామ దేవతలకు ఈ యొక్క మాసంలో బోనములు అనేటువంటివి సమర్పిస్తారు. ఈ బోనాలు అంటే ఏంటంటే కనుక అమ్మవారికి భోజనాన్ని సమర్పిస్తున్నాం అనేటువంటి భావన. కొత్త కుండలో వండినటువంటి అన్నాన్ని అమ్మవారికి మనం సమర్పిస్తున్నాం. ఇది నూతనంగా వివాహమైనటువంటి దంపతులు చేయడం వల్ల వారికి మంచి సంతానాభివృద్ధి పొంది క్షేమం కలుగుతుందనేటువంటి భావనతోటి ఆ యొక్క ఆడపిల్లకు చక్కని సౌభాగ్యాభివృద్ధి కూరుతుందని చెప్పేసి మన పెద్దవాళ్ళు సూచించినటువంటి విషయం. అలాగే రైతులైతే కనుకను వారికి మంచి నాట్లు నాటేటువంటి కాలం కదా, కాబట్టి ఈ యొక్క సమయంలో అమ్మవారికి బోనం సమర్పించడం వల్ల అమ్మ దయ వల్లను మంచి పాడి పంట అభివృద్ధి పొందేసి వర్షవృద్ధితోటి చక్కని లాభదాయకమైనటువంటి పంట పండాలనేటువంటి ఉద్దేశంతో అమ్మవారికి మొదలుగా బోనాలు సమర్పించేసి ఆ యొక్క నాట్లు వేయడం అనేటువంటిది కూడా కొన్ని చోట్ల ఆనవాయితీగా మనకు కనపడుతుంది. ఇంకా కొన్ని చోట్ల ఈ యొక్క ఆషాఢ మాసంలో నేను ఆఖరణ అమావాస్య రోజుకి ఆ యొక్క మొదలు పండినటువంటి పంట ఏదైతే ఉంటుందో, కూరగాయలు కానీ పండ్లు కానీ ఏవైతే ఉంటుందో అమ్మవారిని శాకాంబరి అనేటువంటి నామధేయంతో ఆ మొదట పండినటువంటి కూరగాయలతోటి పండ్లతోటి అన్నిటితోటి అమ్మవారికి సమర్పించి అమ్మవారిని అలంకరించేసి అమ్మవారి పేరు శాకాంబరి అనేటువంటి నామధేయంతో అమ్మవారిని యొక్క ఆషాఢ మాసంలో పూజ చేయడం కూడాను మనకి విశేషంగా కనబడుతుందన్నమాట. అలా ఎవరైతే కనుక ఆ యొక్క ఆషాఢ మాసంలో శాకాంబరి రూపంలో అమ్మవారిని పూజిస్తారో వారి యొక్క జీవితంలోనూ దుర్భిక్షం అనేటువంటిది వాటిల్లదు, ఎటువంటి ఈతి బాధలు కూడా ఉండవు అనేటువంటిది శాస్త్రవాక్ అన్నమాట. అలాగే చూసుకుంటే కనుక ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకునేటువంటి ఆనవాయితీ మనకు ముందు నుంచే కనపడుతుంది. ఎందుకు ఆషాఢ మాసంలోనే గోరింటాకు పెట్టుకోవాలండి? శ్రావణ మాసంలో పెట్టుకోవచ్చు కదా, భాద్రపద మాసంలో పెట్టుకోవచ్చు కదా అంటే ఎప్పుడైనా సరే పెట్టుకునేటువంటిది అలంకారప్రాయంగా పెట్టుకునేటువంటి గోరింటాకు. అసలు ఆ శబ్దాన్ని చూస్తేనే గోరు అంటు ఆకు అనేటువంటి శబ్దాన్ని గోరింటాకు అయిందనమాట. అసలు ఆషాఢ మాసంలోనే విశేషంగా ఎందుకు ఖచ్చితంగా పెట్టుకోవాలనేటువంటి నియమాన్ని పెట్టారంటే కనుక ఈ ఆషాఢ మాసం నుంచి శ్రావణ భాద్రపదాలు ఈ మూడు మాసాలు కూడా ఏంటంటే కనుక వర్షాలు పడుతూ ఉంటాయి. వర్షాలు పడడం వల్లను ఇంట్లో ఆడవాళ్ళు అనేక నీటి సంబంధితమైనటువంటి పనులు చేస్తుంటారు. ఆ పనులు చేయడం వల్లను వాళ్ళకి వేళ్ల మధ్యలో ఫంగస్ రావడము, లేకపోతే గోరు చుట్టూ రావడము, లేకపోతే గోరు పొక్కులు రావడం, ఇలాంటి మొదలైనటువంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి వారికి ఆరోగ్యకరంగాను ఎటువంటి ఆ యొక్క ఎలర్జీస్ రాకుండా ఉండడానికి సూక్ష్మంగా మన పెద్దవాళ్ళు ఎప్పుడో ఆలోచించేసి గోరింటాకులో ఎన్నో ఎన్నో రకాలైనటువంటి ఔషధ గుణాలు ఉంటాయి. కాబట్టి ప్రత్యేకంగా ఈ యొక్క ఆషాఢ మాసంలో ఆడవారు తప్పనిసరిగా గోరింటాకు ధరింప చేసుకోవాలనేటువంటి నియమాన్ని మన పెద్దవాళ్ళు పెట్టారన్నమాట. ఖచ్చితంగా ధరింపజేసుకోవాలంటే కనుక ఇవన్నీ ఆలోచించారు కదండి. ఇప్పుడు రోజు పనిచేసేటువంటి ఇంట్లో పనిచేస్తునేటువంటి ఆడవాళ్ళు, అమ్మ ఆషాఢమాసం వచ్చింది, వర్షం పడుతుంది కదా, నీ చేతికి ఏమైనా అవుతుంది, గోరింటాకు పెట్టుకో అంటే ఎమ్మడ పెట్టుకుని వింటారా? వినరు. అయ్యో నేను రోజు చేసే పనే కదండి, నాకేమవుతుందని చెప్పేసి వదిలేస్తారు. అదే ఒక నియమంగా పెడితే కనుక నువ్వు ఖచ్చితంగా ఓహో ఆషాఢ మాసం వచ్చింది, ఖచ్చితంగా గోరింటాకు పెట్టుకోవాలనేటువంటి నియమబద్ధంగా దాన్ని ధరించి వారు క్షేమంగా ఉంటారనేటువంటి భావనతోటి మన పెద్దవాళ్ళు ఈ యొక్క ఆషాఢ మాసంలో ఆడవారిని ఖచ్చితంగా గోరింటాకు ధరింపజేసుకోవడం అనేటువంటిది ఆనవాయితీగా పెట్టారన్నమాట. అదేవిధంగా చూసుకుంటే శాస్త్రపరంగా కూడా ఆలోచిస్తే కనుకను ఆషాఢ మాసం అనేటువంటిది అమ్మవారికి ఎంతో ప్రీతి అయినటువంటి మాసంగా మనకు తెలుస్తున్నటువంటి విషయం. కాబట్టి ఎవరైతే కనుక నిండుగా చక్కగా బొట్టు పెట్టుకునేసి సుమంగళవతిగా సుమంగ ద్రవ్యాల్లోనూ గోరింటాకు కూడా ఒకటి. కాబట్టి ఈ విధంగా గోరింటాకు ధరింపజేసుకుంటే కనుక ఆషాఢమాసంలో వారికి మంచి సౌభాగ్యాభివృద్ధి కూడా కలుగుతుంది అనేటువంటి వాక్యం కూడాను శాస్త్రం పరంగా మనకు కనబడుతున్నటువంటి విషయం. సరే, ఇక ఆషాఢమాసం రాగానే ప్రతి ఒక్కరికి ఉండేటువంటి పెద్ద డౌట్ ఏంటంటే కనుకను అత్తాకోడళ్ళు ఇద్దరు కూడాను ఒకే ఇంట్లో ఉండొచ్చా? ఈ డౌట్ కొన్ని సంవత్సరాల నుంచి అందరి మనసులో మెదులుతూనే ఉంది. కొన్ని కొన్ని వందల మంది పండితులు చెప్పినా సరేను ఆ సందేహం అలానే మనసులో మెదులుతూ ఉంటుంది. సరే, వాళ్ళలో భాగంగా నేను కూడాను ఈ మాటను పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఆషాఢ మాసంలోనూ అత్తాకోడళ్ళు ఒకటే గడపలో ఉండవచ్చా ఉండకూడదా అనేటువంటి విషయానికి వస్తే కనుకను, అసలు ఆషాఢ మాసానికి అత్తగారికి ఏమి సంబంధం అంటే కనుకను, కొత్తగా వివాహమైనటువంటి స్త్రీ ప్రధానంగా మనం చూసుకుంటే కనుకను మాఘాది పంచకం అనేటువంటి వాక్యం ఉంది. అంటే మాఘమాసం మొదలైనటువంటి ఐదు మాసాల్లోనూ వివాహానికి శ్రేష్టదాయకము అనేటువంటి వాక్యం. ఎందుకు శ్రేష్టం అంటే కనుకను ఉత్తరాయణ పుణ్యకాలంలోనూ ఈ యొక్క మాఘాది పంచకాలు ఉంటాయి కాబట్టి శ్రేష్టదాయకం అనేటువంటి వాక్యం ఉంది. మాఘము, ఫాల్గుణము, చైత్రము, వైశాఖము, జ్యేష్ఠము ఈ ఐదు మాసాలు కూడాను వివాహానికి చాలా విశేషమైనటువంటిది. ఎక్కువగా సుముహూర్తాలు కూడాను ఈ యొక్క సమయాల్లోనూ ఉండడం మనం అందరం కూడా గమనిస్తూ ఉంటాం. అలా ఈ యొక్క మాఘాది పంచకాల్లో వివాహమైనటువంటి స్త్రీ కొత్తగా అన్ని రోజులు కూడాను పుట్టినింట్లో ఉండి అప్పుడే అత్తగారింటికి వస్తూ ఉంటుంది. అయితే ఈ యొక్క గ్రీష్మ ఋతువు వచ్చేంత వరకు కూడా పరిస్థితులు ఒకలాగుంటాయి. ఏమిటి, ఎండగా ఉంటుంది, కొంచెం అప్పుడప్పుడు చల్లబడుతూ ఉంటుంది, ఈ రకంగానే ఉంటుంది. కానీ పూర్వం ఏంటంటే కనుక ఇలాంటి బిల్డింగ్లు లేవు కదండి, అన్నీ మట్టిళ్ళు పెంకుటిళ్ళు. ఇలాంటి సందర్భాల్లో ఏమవుతుందంటే కనుక ఈ ఆషాఢ మాసానికి రాగా నేను గ్రీష్మ ఋతువు వెళ్ళిపోతూ వర్ష ఋతువు ఆహ్వానించేటువంటి మాసం.
కాబట్టి కొంచెం వేడివేడిగా ఉంటుంది, అప్పుడే కొంచెం వర్షం పడుతుంది, చికాకు చికాకుగా బురద బురదగా వాతావరణం అంతా కూడా ఉంటుంది. ఈ సమయంలో ఏంటంటే కనుక అమ్మాయికి పని పెరుగుతుంది. ఎందుకంటే కోడలు వచ్చిన తర్వాత అత్తగారు పని చేయదు కదండి, కోడలు చేత చేయిస్తూ ఉంటుంది చక్కగా జాగ్రత్తగా అమ్మాయికి అన్నీ వివరిస్తూ ఆమె చేస్తున్నప్పటికి కూడాను తోడు నీడగా ఇద్దరు చేసుకుంటారు. కానీ ఒక్కసారిగాను అల్లారు ముద్దుగా పెరిగి పుట్టినింట్లోనూ అత్తగారి ఇంటికి వచ్చిన తర్వాత ఒకేసారి ఈ యొక్క పనిభారం కూడా పెరిగితే కనుక అమ్మాయి ఇబ్బంది పడుతుందనేసి ఖచ్చితంగా ఈ యొక్క ఆషాఢ మాసంలోనూ అమ్మాయి మొదట యొక్క వివాహమైనటువంటి మొదటి ఆషాఢ మాసం మాత్రం కూడాను అత్తగారు ఉన్నటువంటి ఇంట్లో ఉండకూడదు అనేటువంటి ఆనవాయితీ వాడుకలో వచ్చింది. అసలు శాస్త్రపరంగా ఏమిటి ఆషాఢమాసం అనేటువంటిది, అత్తగారు అమ్మాయి ఉండకూడదు అనేటువంటిది ఏ పురాణంలో ఉందంటే కనుక ఎక్కడా కూడా లేదండి. అసలు ఎందుకు ఈ యొక్క ఆషాఢ మాసంలో అత్తగారి ఇంట్లోనూ అమ్మాయి ఉండకూడదు అంటారంటేను, ఈ యొక్క ఆషాఢ మాసంలో నూతనంగా వివాహమైనటువంటి దంపతులు ఇద్దరు కూడా కలిస్తే గనకను, అమ్మాయి గర్భధారణం చెందితే గనకను, ఆషాఢ మాసంలో గర్భధారణ అయినటువంటి స్త్రీకి లక్షణాలు తక్కువగా ఉన్నటువంటి పురుషుడు కానీ లేకపోతే సంతానం కానీ కలుగుతుంది అనేటువంటిది శాస్త్రవాక్కు. అయితే దంపతులిద్దరు కూడా కలవకూడదు అనేటువంటి మాట చెప్పకుండా అత్తగారు ఉన్నటువంటి ఇంట్లో ఉండకూడదు అనేటువంటి మాట మాట్లాడారు. ఈ రోజుల్లోనూ అన్ని అత్తగారు లేనటువంటి ఇల్లే, వేరు కాపురాలు ఇవే ఉన్నాయి కదండి దాదాపుగా అన్నీ కూడాను. పూర్వం ఏంటంటే కనుకను ఉమ్మడి కుటుంబాలు ఉండేటువంటివి. ఖచ్చితంగాను అత్తగారి దగ్గరేను తన భర్త కూడా ఉంటారు కాబట్టి అత్తగారు ఉన్నటువంటి చోట అమ్మాయి ఉండకూడదంటే ఏందండి, భర్తకు దగ్గరగా నువ్వు ఉండకు, నువ్వు పుట్టింటికి వెళ్ళు అనేటువంటి మాట చెప్పకనే మన వాళ్ళు చెప్పారన్నమాట. ఈ యొక్క సమయంలోనూ పూర్వం ఏంటంటే కనుక ప్రతి వాడికి పాడి పంట ఉండేటువంటిదండి. ఇప్పుడే నాట్లు వేసేటువంటి కాలం. ఏరువాక పున్నమి రోజు భూమినంతా దున్ని సిద్ధం చేసుకున్న తర్వాత వర్షం పడబోతుంటుంది, ఇప్పుడే నాట్లు వేస్తూ ఉంటారు. ఈ సమయంలో ఏంటంటే కనుకను నూతనంగా వివాహమైనటువంటి వాడు మోజుతోటో దేనితోటో ఒక క్షణం ఆలస్యంగా వెళ్తాడు, ఒక క్షణం తొందరగా వద్దామనేటువంటి ఆతృత ఉంటుంది. ఈ రెండిటి మధ్య కూడాను ఈ సమయంలో కరెక్ట్గా నాట్లు వేయకపోతే కనుకను సంవత్సరం మొత్తం కూడా ఆ పంట దెబ్బతీస్తుంది. కాబట్టి ఇది కూడాను ఒక ఆలోచనగా పెట్టుకునేసి మన పెద్దవాళ్ళు ఏంటంటే కనుక ఆషాఢ మాసంలోనూ అమ్మాయిని పుట్టి ఇంటికి పంపించాలనేటువంటి ఆనవాయితీని పెట్టారు అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. కాబట్టి ఇక్కడ అత్తగారికి కోడలికి ఎటువంటి సంబంధం లేదండి. భర్తకు భార్య ఇద్దరు కూడా కలవకూడదు అనేటువంటి, కలిస్తే కనుకను వారికి సరైనటువంటి సంతానం కలగదు అనేటువంటి ఉద్దేశంతో అత్తగారింట్లోనూ కొత్తగా పెళ్ళైనటువంటి వధువు ఉండకూడదని చెప్పారే తప్ప అత్తగారికి కోడలికి ఎటువంటి సంబంధం ఈ యొక్క ఆషాఢ మాసంలో వచ్చినటువంటి నష్టం ఏం లేదు. ఈ విషయాన్ని అందరూ కూడా స్పష్టంగా అర్థం చేసుకోవాలని చెప్పేసి ఇక్కడ సూచించేటువంటి విషయం అన్నమాట. అలాగే అందుకనే ఆషాఢ మాసము అయిపోయిన తర్వాత అమ్మాయిని తిరిగి పంపించేటప్పుడు ఆషాఢ పట్టి అనేటువంటిది అబ్బాయికి అంటే వరుడికి ఇచ్చి పంపిస్తారన్నమాట. ఈ ఆషాఢ పట్టి అనేటువంటిది ఎందుకు ఇస్తున్నారంటే కనుకను, ఇన్ని రోజులు నువ్వు నిగ్రహంగా నా అమ్మాయిని లేకున్నా సరే నువ్వు జాగ్రత్తగా నువ్వు ఉన్నందుకు నాయన మళ్ళీ నా అమ్మాయిని లక్షణంగా తీసుకొచ్చి నీ చేతిలో పెడుతున్నాను, అలాగే నువ్వు సహకరించినందుకు ఈ యొక్క ఆషాఢ పట్టిని కూడా తీసుకో అని చెప్పేసి ఆ యొక్క పురస్కారం రూపంలోనూ ఆషాఢ పట్టిని అల్లుడి గారికి ఇచ్చేసి అమ్మాయిని మరలా అక్కడ దింపేసి తన తండ్రి గారు వెళ్తారన్నమాట. ఇది ఆషాఢ మాసంలోనూ అత్తగారికి కోడలకు ఉన్నటువంటి సందేహాల విషయంలోనూ క్లారిటీ అన్నమాట. అదేవిధంగా చూసుకుంటే కనుకను ఈ యొక్క ఆషాఢ మాసంలో ఏంటంటే కనుకను ఇల్లులు మారవచ్చా అంటేను ఇప్పుడు మామూలుగా గృహప్రవేశాలు ఇవన్నీ కూడా ఉండవని చెప్పేసి ముందే మనం మాట్లాడుకున్నాం. అద్దింట్లో ఉండేటువంటి వారికి ఎప్పుడు ఇబ్బంది వస్తుందో తెలియదు. అలాంటి వాళ్ళు అద్దింట్లోకి మారవచ్చా అంటే కనుక లక్షణంగా మారవచ్చు. ఏదైతే కనుక మన సొంత గృహం ఉంటుందో దానికి మాత్రమే ముహూర్తం అనేటువంటి నిర్ణయించుకుని మనం వెళ్ళాలి తప్ప ఈ ఆష ఆషాఢ మాసంలో మంచి రోజు చూసుకునేసి లక్షణంగాను మనం అద్దింట్లోకి మారవచ్చు, ఎటువంటి సందేహాలు అవసరం లేదు. అలాగే ఈ సమయంలోనూ నూతనమైనటువంటి వస్తువులు కొనవచ్చా కొనకూడదా అంటే కనుకను లక్షణంగా కొనుగోలు చేయవచ్చు. ఈ ఆషాఢ మాసంలో ఎవరైతే కనుకను ముఖ్యంగా బంగారము, వెండి మొదలైనటువంటివి కొంటారో వారికి దరిద్రం అనేటువంటిది జీవితంలో తొలగిపోతుంది అనేటువంటి వాక్కు కూడాను మనకి శాస్త్రపరంగా కనబడుతుందన్నమాట. అందుకనే ఈ ఆషాఢ మాసంలో సేల్స్ కూడా ఎక్కువ ఉంటాయి, మీరు గమనించండి, వస్త్రాల మీద, బంగారు ఆభరణాల మీద. ఎందుకంటే కనుకను ఆషాఢ మాసంలో ఎవరైతే లక్ష్మిని ఇంటికి తెచ్చుకుంటారో వారికి దారిద్ర్యం అనేటువంటిది తగ్గుతుంది. జ్యేష్ఠాలక్ష్మి అంటే దరిద్రలక్ష్మి యొక్క ప్రభావం తగ్గుతుంది అనేటువంటి వాక్కు కూడా ఉంది. కాబట్టి ఈ ఆషాఢ మాసంలోనూ ఎక్కువగా పురాణ శ్రవణం చేయడము, అమ్మవారి యొక్క ఆరాధన చేయడం అనేటువంటిది కూడాను ఎంతో విశేషము. తొలి ఏకాదశి మొదలగు విష్ణు ఆరాధన కూడాను ఈ యొక్క మాసంలో విశేషంగా మనకు కనపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఆషాఢ మాసం విషయంలో ఉన్నటువంటి సందేహాలన్నీ కూడా తొలగిపోయాయని చెప్పేసి భావిస్తూ స్వస్తి. సర్వే జనాః సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో భవంతు.
వీడియో చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలు పొందాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సూచనలు, సలహాలు తప్పక తెలియచేయండి.